Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమన్నా ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే ఏపీ హైకోర్టు సీజేగా జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ సిఫారసు అని చెప్పేసి మనకి ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. అంటే కేంద్ర ప్రభుత్వానికి ఈ కొలీజియం వ్యవస్థ అనేది సో ఇతన్ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమించండి అని చెప్పేసి రెఫర్ చేశారండి. సో ఇంకా రాలేదు, కొలీజియం రెఫర్ చేస్తుంది. సో మీ అందరికీ తెలిసిందే, సో గత త్రీ డేస్ నుంచి మనం కొలీజియం గురించి మాట్లాడుకుంటా ఉన్నామండి. సో కొలీజియం వ్యవస్థ అనేది మన భారతదేశంలో ఉన్నటువంటి ఏవైతే హైకోర్ట్స్ కానివ్వండి, సో సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాకు సంబంధించిన న్యాయమూర్తులని సో ఏర్పాటు చేసేటువంటి, అంటే వాళ్ళ యొక్క పేర్లను ప్రతి ప్రతిపాదించి సో ఆ యొక్క హైకోర్టుల్లో కానివ్వండి, సుప్రీంకోర్టుల్లో కానివ్వండి, పదోన్నతులు కల్పించడం కానివ్వండి, వాళ్ళని రెఫర్ చేస్తూ ఉంటుంది. సో ఈ కొలీజియం వ్యవస్థ, ఈ కొలీజియం వ్యవస్థకు సంబంధించి రీసెంట్గా ఒక ఇద్దరు వ్యక్తులు కూడా కొలీజియంలోకి వచ్చారని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. మొత్తం కొలీజియంలో ఐదుగురు సభ్యులు ఉంటారని, ఆ ఐదుగురు సభ్యులకి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా నేతృత్వం వహిస్తాడని, అంటే ఆ కొలీజియం వ్యవస్థలో మొత్తం ఐదుగురులో ఒక వ్యక్తి మనకి chief justice of India present ఎవరైతే డివై చంద్రచూడ్ గారు ఉన్నారో ఆయన ఉన్నారండి. సో ఆయనతో పాటుగా అంటే మనకి ఏదైతే ఈ యొక్క కొలీజియం వ్యవస్థ ఉంటుందో దీంతో పాటుగా ఈ యొక్క డివై చంద్రచూడ్, అదేవిధంగా కిషన్ కౌల్, సంజీవ్ ఖన్నా, జస్టిస్ గవాయ్, జస్టిస్ సూర్యకాంత్, సో వీళ్ళ ఐదుగురు కొలీజియంలో ఉన్నటువంటి మెంబర్స్ అండి. వీళ్ళకి నేతృత్వం వహించేది ఎవరు అంటే డివై చంద్రచూడ్ గారు అని చెప్పేసి మనం గత వీడియోలో డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఈ కొలీజియం వ్యవస్థ సో ఏవైతే హైకోర్టుల్లో చీఫ్ జస్టిస్లుగా కానివ్వండి, అదేవిధంగా సుప్రీంకోర్టులో న్యాయమూర్తులుగా కానివ్వండి, అలాంటి వాళ్ళని కేంద్ర ప్రభుత్వానికి వాళ్ళ పేర్లను రెఫర్ చేస్తూ ఉంటుంది. అంటే కొలీజియం సూచించిన వాళ్ళనే అక్కడ నియమించడం జరుగుతుందండి, హైకోర్టుల్లో కానివ్వండి, సుప్రీంకోర్టులో కానివ్వండి. అలా నిన్న మనం రెండు ఇద్దరు ఇద్దరు గురించి డిస్కస్ చేసామండి. సో ఒకళ్ళు వచ్చేసరికి ఏదైతే మనకి కేరళకు సంబంధించిన హైకోర్టుకు సంబంధించిన వ్యక్తి అని, అదేవిధంగా ఇట్లా సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాకి రిఫర్ చేస్తున్నారు అని చెప్పేసి మనం నేను డిస్కస్ చేయడం జరిగిందండి. సో ఈ రోజు వచ్చేసరికి మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక చీఫ్ జస్టిస్ రాబోతున్నారు. సో కొలీజియం రెఫర్ చేసింది, అతని పేరేంటో మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇతను ప్రజెంట్ ఏదైతే తెలంగాణ హైకోర్టుకు కూడా అండి, సో తెలంగాణ ఏపీతో పాటుగా తెలంగాణ హైకోర్టుకు కూడా ఒక చీఫ్ జస్టిస్ రాబోతా ఉన్నారు. సో వాళ్ళిద్దరి పేర్లు మనం గుర్తుంచుకోవాలి. సో ఏదైతే మనకి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ అని చెప్పేసి అంటామో ఇతనేనండి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు. ఇతను మన ఏపీకి మనకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా సో ఇతన్ని కొలీజియం సిఫారసు చేసింది. అట్ the same time తెలంగాణకు సంబంధించండి, సో మనకి తెలంగాణకు సంబంధించి తెలంగాణ హైకోర్టు సీజేగా జస్టిస్ అలోక్ అరాధే అనే వ్యక్తి అండి. సో ఇతను అలోక్ అరాధే అనే వ్యక్తి. సో ఇతన్ని కొలీజియం రెఫర్ చేయడం జరిగింది. సో నిన్నటి క్లాస్లో మనం డిస్కస్ చేసుకున్నామండి ఏమని, సో ఏదైతే ప్రస్తుతం తెలంగాణకు సంబంధించి తెలంగాణ హైకోర్టు సీజేగా పనిచేస్తున్నట్టు వ్యక్తి ఉజ్జల్ భుయాన్ను సో ఇతన్ని సుప్రీంకోర్టుకి న్యాయమూర్తిగా సో రెఫర్ చేయడం జరిగిందండి కొలీజియం. సో ఆ ప్లేస్లో ఇప్పుడు మనకి అలోక్ అరాధే అనే వ్యక్తి రాబోతా ఉన్నారు. సో ఇతను మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి అండి. సో ఇప్పుడు మనము ఏదైతే ఈ యొక్క ధీరజ్ సింగ్ ఠాకూర్ ఉన్నారో ఇతను జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. బట్ ప్రజెంట్ మాత్రం ఇతను బొంబాయి హైకోర్టులో న్యాయమూర్తిగా పనిచేస్తూ ఉన్నాడండి. మామూలుగా అయితే నెగిటివ్ ప్లేస్ వచ్చేసరికి జమ్మూ అండ్ కాశ్మీర్. సో మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి మనకి పీకే మిశ్రా అని చెప్పేసి మే తొమ్మిదో తారీఖున అతను సుప్రీంకోర్టుకి సో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా వెళ్ళడం జరిగిందండి. సో అతని ప్లేస్లోకి టెంపరీగా ఏవి శేషసాయి అనే వ్యక్తిని నియమించడం జరిగింది మనము ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సో మనము పీకే మిశ్రా అనే వ్యక్తి మే తొమ్మిదో తారీఖు ఆ టైంలో సో అతను సుప్రీంకోర్టుకి వెళ్ళడం వల్ల, అంటే న్యాయమూర్తిగా సుప్రీంకోర్టుకి పదోన్నతి రావడం వల్ల అతను వెళ్ళిపోవడంతో అతని పదవీ కాలంలో ఏవి శేషసాయిని టెంపరీగా పెట్టారండి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా. సో అతని టెంపరీ కాబట్టి ఇప్పుడు ఫుల్గా ఇతన్ని కొలీజియం రెఫర్ చేసింది. అతని పేరే ధీరజ్ సింగ్ ఠాకూర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. కొలీజియం రెఫర్ చేసింది ఇంకా రాలేదు, ఒకవేళ వస్తే సో మళ్ళీ వీళ్ళు వార్తల్లోకి వస్తారండి. అట్ the same time ఎవరైతే ఈ యొక్క ధీరజ్ సింగ్ ఠాకూర్ ఉన్నారో ఇతను ఏదైతే మనకి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా అంటే నలభై మూడవ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా పనిచేసినటువంటి వ్యక్తి అండి. సో మనకి టిఎస్ ఠాకూర్ అని చెప్పేసి అంటామండి. టిఎస్ ఠాకూర్ సో వాళ్ళ యొక్క సోదరుడే అని చెప్పి చెప్తున్నారండి. సో ఏదైతే వాళ్ళిద్దరు కజిన్స్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి, ఇలా కూడా అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో ఒకవేళ మన ఆంధ్రప్రదేశ్కి హైకోర్టు కానీ వచ్చినట్లయితే సో ఖచ్చితంగా వీళ్ళ సోదరుడి పేరు కూడా అడగడానికి ఆస్కారం ఉంటుంది. ఆయనే టిఎస్ సో మనకి ఠాకూర్ నలభై మూడవ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అండి. రెండు వేల పదిహేను ఆ టైంలో చేస్తున్నారు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గాను. సో ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. సో అంటే ఇప్పుడు మనం వీటిని కర కరెంటు పాలిటిక్ లింక్ చేసుకుని చదువుకోవాలండి. అంటే కొలీజియం వ్యవస్థ మనం చదివేటప్పుడు సో ఆ కొలీజియంలో వ్యవస్థలో ఉన్నటువంటి సభ్యులు ఎవరు, మొత్తం ఎంతమంది, వాళ్ళ పేర్లు ఏంటి మనం చదువుకోవాలి. ఇటీవల కాలంలో సో ఇలాంటివి ఏమైనా రెఫర్ చేస్తే, ఏ హైకోర్ట్స్కి ఏమైనా రెఫర్ చేస్తే వాళ్ళ పేర్లు కూడా మనం చదువుకోవాలి. అయితే ఇటీవల కాలంలో సో మనకి నిన్నే మనకి కొలీజియం వ్యవస్థ వీళ్ళనే కాదండి, సో ఏవైతే దగ్గర దగ్గరగా ఏడుగురు పేర్లను అంటే హైకోర్టులో రీషల్ఫ్ చేసిందండి, కొలీజియం సిఫారసు చేసింది. వాళ్ళలో మనం చూసినట్లయితే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తుల స్థానాలకు కొలీజియం చేసిన సిఫారసులు ఇవి. సో ఇవి చూసినట్లయితే అలోక్ అరాధే ప్రజెంట్ అయినా సో మనకి కర్ణాటక హైకో కర్ణాటకకి పనిచేస్తూ ఉన్నారండి. సో ఆయన రాష్ట్రం స్వరాష్ట్రం మధ్యప్రదేశ్ అండి, బట్ కానీ ఇప్పుడు ప్రజెంట్ ఆయన కర్ణాటక హైకోర్టులో పనిచేస్తూ ఉన్నారు. సో మనకి తెలంగాణకి రెఫర్ చేశారు. అదేవిధంగా ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు ప్రజెంట్ బాంబే హైకోర్టుకు పనిచేస్తూ ఉన్నారు, ఆయన ఆంధ్రప్రదేశ్కి రెఫర్ చేశారు. అదేవిధంగా సునీత అగర్వాల్ గారు అలహాబాద్కు పనిచేస్తూ ఉన్నారు, ఆమెని గు గుజరాత్కి రెఫర్ చేశారు. అదేవిధంగా ఆశీష్ దేశాయ్ సో మనకి గుజరాత్ పనిచేస్తూ ఉన్నారు, కేరళకి రెఫర్ చేశారు. సుభాష్ తాళపత్ర ఒడిషా ఒడిషాకి రెఫర్ చేశారు.
సో అదేవిధంగా సిద్ధార్థ మృదుగుల్ వచ్చేసరికి ఢిల్లీ అండి. సో మణికి మణిపూర్కి రెఫర్ చేశారు. అదేవిధంగా డీకే ఉపాధ్యాయ అలహాబాద్, సో అయితే మాత్రం బాంబేకి రెఫర్ చేయడం జరిగింది. సో ఇవి ఇంకా రాలేదంటే రెఫర్ చేశారంతే. సో మళ్ళీ మార్పులు చేర్పులు కూడా చేయొచ్చు. సో చెయ్యొచ్చు, లేకపోతే రావచ్చు, చెప్పలేం. సో మళ్ళీ మీకు ఫర్దర్గా కరెంట్ అఫైర్స్లో ఉంటే ఖచ్చితంగా మనం డిస్కస్ చేద్దాం. రైట్. సో ఇవి ఖచ్చితంగా గుర్తుంచుకొని కొలీజియం సిఫారసు చేసింది. అయితే ఇప్పుడు కొలీజియం సిఫారసు చేసింది కదా, ఈ పేర్లను లా మినిస్ట్రీ ఏం చేస్తుందంటే సో రిజెక్ట్ చేసింది అనుకోండి, మళ్ళీ రెండోసారి కొలీజియం మళ్ళీ పేర్లు రెఫర్ చేసింది అనుకోండి, ఖచ్చితంగా లా మినిస్ట్రీ ఓకే చేయాలి. కానీ ఈ ఏవైతే వీళ్ళ పేర్లను వాళ్ళ దగ్గరే అట్టి పెట్టుకున్న సందర్భాలు ఉంటున్నాయండి. అంటే వీళ్ళ పేర్లు అంటే వీళ్ళు కొలీజియం అంటే వీళ్ళకి ఏదైతే రెఫర్ చేశామో ఆ పోస్ట్కి ఎలిజిబిలిటా కాదా అని చెప్పేసి లా మినిస్ట్రీ చెప్పట్లేదండి, వాళ్ళ దగ్గరే అలా అట్టి పెట్టుకుంటున్నాయి. సో ఇది కొంచెం వివాదాస్పదంగా ఉందండి. ఏదైతే మనకి కొలీజియం వ్యవస్థకి లా మినిస్ట్రీకి కొంత ఇదే వివాదాస్పదంగా ఉంది. అంటే ఒక్కసారి కొలీజియం ఎవరైనా పేర్లు రెఫర్ చేస్తే సో మళ్ళీ లా మినిస్ట్రీ తిరిగి పంపించింది అనుకోండి, రెండోసారి మళ్ళీ పంపిస్తే లా మినిస్ట్రీ ఓకే చేయాలి, అది ఖచ్చితంగా చేయాలి. కానీ అలా చేయటం లేదండి, వాళ్ళు ఎస్ఆ నోనో చెప్పకుండా ఫైల్ వాళ్ళ దగ్గరే పెట్టుకుంటున్నారు. అది కొంత ఇబ్బందికరంగా ఉంది. సో అది ఇప్పుడు కొంచెం వివాదాస్పదంగా ఉంది. అది మీరు పాలిటీలో చదువుకుంటారండి ఖచ్చితంగా. ఏదైతే పాలిటీ మనం సబ్జెక్టులు కొలీజియం వ్యవస్థ చదువుతామో అక్కడ మీరు ఖచ్చితంగా చదువుకుంటారు. సో దానికి లింక్ చేసుకొని చదువుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే పోలీస్ డ్రోన్లు వచ్చేసాయని చెప్పేసి ప్రధానంగా మనకి తమిళనాడు మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. సో మనకి తమిళనాడు ప్రభుత్వం వాళ్ళు చెన్నైలోని అడయార్లోని బెసెంట్ నగర్ అవెన్యూలో డ్రోన్ పోలీసింగ్ యూనిట్ను ఒక దాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారండి. Drone policing unit. So అక్కడ ఏవైతే ఒక ఇంక్యుబేటర్ సెంటర్ లాగా ఎస్టాబ్లిష్ చేసి సో దాంట్లో కొత్త కొత్త టెక్నాలజీస్ని ఉపయోగించి డ్రోన్స్ వాడుతూ ఉన్నారండి. దేశంలో ఇలా మొట్టమొదటిసారిగా ఒక ఏదైతే మనకు ఒక డ్రోన్ పోలీసింగ్ యూనిట్ని ప్రారంభించింది దేశంలోనే తొలిసారిగా ఏది అంటే that is Chennai police అని చెప్పేసి గుర్తుంచుకోండి, చెన్నై తమిళనాడు. సో దీంట్లో భాగంగా మొత్తం తొమ్మిది డ్రోన్స్ యూజ్ చేస్తారండి. ఆ తొమ్మిది డ్రోన్స్లో సో ఇరవై నాలుగు గంటలు అవి పనిచేస్తాయని చెప్పేసి ఏవైతే రద్దీ ప్రాంతాల్లో కానివ్వండి, అదేవిధంగా ఏవైనా సహాయక చర్యల్లో భాగంగా కానివ్వండి డ్రోన్స్ ఉపయోగిస్తామని చెప్పేసి దీనివల్ల క్రిమినల్ క్రైమ్ రేట్స్ తగ్గిద్దని చెప్పేసి చెప్తా ఉన్నారు. పోలీసులకు కూడా సో ఏదైనా కేసులో ఈజీగా సో మనకి ఇన్వెస్టిగే ఇన్వెస్టిగేషన్ చేయడానికి కూడా ఈ యొక్క డ్రోన్స్ ఉపయోగిస్తాము అని చెప్పేసి చెన్నై పోలీసులు వాళ్ళు చెప్తా ఉన్నారు. సో స్ట్రైట్ క్వశ్చన్ అడగడానికి ఆస్కారం ఉంటుందని ఇటీవల కాలంలో డ్రోన్ పోలీసింగ్ యూనిట్ని ప్రారంభించినటువంటి రాష్ట్రం ఏది మన భారతదేశంలో అని అడగొచ్చు. స్ట్రైట్ క్వశ్చన్ చెన్నై తమిళనాడు అని గుర్తుంచుకోండి. సో దాంట్లో ఇంకొంచెం డెప్త్గా వెళ్ళి చూస్తున్నట్లయితే మనం సో ఇందుకోసం మూడు పాయింట్ ఆరు కోట్లు ఖర్చు చేశారండి. సో ఇందుకోసం మూడు పాయింట్ ఆరు కోట్లు ఖర్చు చేయడం జరిగిందండి. సో మూడు పాయింట్ ఆరు కోట్లు ఖర్చు పెట్టారు. మొత్తం తొమ్మిది అధునాతన డ్రోన్లు ఉన్నాయండి. ఇవన్నీ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తాయన్నారు. సో ఏవైతే ఈ తొమ్మిదిలో అంటే ఒక రెండు సో మనకి heavy lift multi rotor drones అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఇంకోటి వచ్చేసరికి long range survey wing plane అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. ఈ రెండు కూడా కొంత సిగ్నిఫికెన్స్ యూనిక్గా ఉంటాయని చెప్పి చెప్తున్నారు. సో ఆ రెండిట్లో మనం చూసినట్లయితే సో ఇక్కడైతే మనకి హెవీ లిఫ్ట్ డ్రోన్ అయితే మాత్రం విపత్తుల సమయంలో అండి. సో మనకి డిజాస్టర్ అని చెప్పేసి అంటాం చూస్తారంటే ఆ టైంలో వీటిని ఉపయోగిస్తారు అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ఆ ఒక విపత్తుల టైంలో ఎవరైనా మునిగిపోతూ ఉన్న సందర్భంలో వాళ్ళకి లైఫ్ జాకెట్లను ప్రొవైడ్ చేయటం కానివ్వండి, సో వాళ్ళని ప్రమాద స్థాయి ఏ విధంగా ఉంది, వాళ్ళని ఎలా రక్షించవచ్చు అని చెప్పేసి అక్కడంతా సో అంతా వీడియోస్ రూపంలో ఇక్కడ మనం మానిటర్లో చేయొచ్చండి. అంటే పోలీసులకి ఎప్పటికప్పుడు సా యొక్క ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తూ ఉంటుందన్నమాట. దానివల్ల పోలీసులు ఎలా రియాక్ట్ అవరో రియాక్ట్ అవుతారో తెలుస్తుంది అనమాట. అంటే ఎలా మనం వాళ్ళని కాపాడాలో పోలీసులు ఒక ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు. సో అదేవిధంగా మనకి లాంగ్ రేంజ్ సర్వే జోన్ అండి. సో మనకి ఇది నేలపై నుంచి ఐదు నుంచి పది కిలోమీటర్ల వరకు ఎగరగలదండి. సో ఏవైనా రద్దీ ప్రాంతాల్లో కానివ్వండి, సో ఏవైనా పెద్ద పెద్ద ఈవెంట్స్ జరిగినప్పుడు కానివ్వండి, ఏవైనా ఫెస్టివల్స్ జరిగినప్పుడు కానివ్వండి, ఇలాంటి వాటిల్లో గుంపులు గుంపులు సమూహాలుగా వస్తూ ఉంటారండి. సో అప్పుడు ఏవైతే ఈ డ్రోన్స్ ఉన్నాయో అక్కడ నిగువ పెట్టి వాళ్ళని కొంచెం దూరంగా పంపించడం, అంటే గుంపులు సమూహంగా లేకపోవటం, అలా చేయటం, సో మనకి ఇబ్బంది లేకుండా చేస్తూ ఉంటుందండి. సో ఎవరైనా అపరిచితులు ఎవరైనా అనుమానాస్పదంగా తిరుగుతున్నారా ఏంటి అని చెప్పేసి చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఏవైనా అన్ఐ అన్ఐడెంటిఫైడ్ అంటే మనకి ఈ యొక్క కార్లు కానివ్వండి, సో మనకి బైకులు కానివ్వండి, థ్రెఫ్ట్ దొంగతనాలు చేస్తూ ఉంటారు చూసారండి. సో వేరే ఫేక్ ప్లేట్స్ పెట్టుకొని సో అలాంటివి కూడా ఇవి డిటెక్ట్ చేస్తాయి ఈ యొక్క డ్రోన్స్ అని చెప్పేసి చెన్నై పోలీసులు చెప్తా ఉన్నారు. సో ఓవరాల్గా ఇవన్నీ గుర్తుంచుకుంటే ఖచ్చితంగా మొత్తం తొమ్మిది డ్రోన్స్ మూడు పాయింట్ ఆరు కోట్లు పెట్టి వీటిని తీసుకురావడం జరిగింది. ఎక్కడ అంటే Chennai, Tamil Nadu. Right. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎన్జిటి తాత్కాలిక చైర్పర్సన్గా జస్టిస్ ఎస్కే సింగ్ అండి. సో మనకి జాతీయ హరిత ట్రిబ్యునల్ అని చెప్పేసి అంటామండి. సో మనకి ఎన్జిటి అంటే మనకి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అంటాము, తెలుగులో అయితే జాతీయ హరిత ట్రిబ్యునల్ అని చెప్పేసి అంటామండి. సో దీనికి సంబంధించి తాత్కాలిక తాత్కాలిక చైర్పర్సన్గా ఎస్కే సింగ్ అని చెప్పేసి వచ్చారండి. సో మనకి షయో కుమార్ సింగ్ అనే వ్యక్తి రావడం జరిగింది. సో ఇప్పటి వరకు మనకి ఆదర్శ్ కుమార్ గోయల్ అనే వ్యక్తి ఒకరు ఉన్నారండి. సో మనకి ఆదర్శ్ కుమార్ గోయల్ అనే వ్యక్తి ఉన్నారు. సో ఇతని పదవీ విరమణ చేయటం వల్ల, రిటైర్మెంట్ అవటం వల్ల ఇప్పుడు తాత్కాలికంగా ఒక వ్యక్తిని తీసుకురావడం జరిగింది. ఆయన పేరు గుర్తుంచుకుంటే ఎస్కే సింగ్ అండి. సో దీంతో పాటుగా మనము ఈ యొక్క ఎన్జిటి గురించి ఖచ్చితంగా దీని యాక్ట్ ఎప్పుడు వచ్చింది ఏంటి అని చెప్పేసి ఇవి కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలండి. So national green tribunal act ఎప్పుడు వచ్చింది అంటే టూ థౌజండ్ టెన్లో వచ్చిందండి. సో మనకి టూ థౌజండ్ టెన్లో వచ్చింది. అసలు ఎందుకు సార్ ఇది యొక్క అసలు ఏంటి యొక్క ఎన్జిటి ఎందుకు సార్ అంటే, సో ఏదైతే ఈ యొక్క పర్యావరణానికి సంబంధించినటువంటి అనుమతులు మొత్తాన్ని వీళ్ళే చూస్తూ ఉంటారండి. అంటే మన భారతదేశంలో ఎన్విరాన్మెంట్, సో మనకి పర్యావరణాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవడానికి సో ఖచ్చితంగా ఒక వింగ్ ఉండాలని చెప్పేసి Supreme Court of India so మనకి రెండు వేల పదిలో అండి ఒక యాక్ట్ తెచ్చి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
It is a so ఇది ఏ బాడీ అని కూడా అడుగుతారండి. It is a మనం చూసినట్లయితే స్పెషలైజ్డ్ జ్యుడిషియల్ బాడీ అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. స్పెషలైజ్డ్ జ్యుడిషియల్ బాడీ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇది ఒక judicial body, act two thousand టెన్లో వచ్చిందండి. సో ఇది ఎప్పటి నుంచి ఫోర్స్లోకి వచ్చింది అంటే సో మనకి రెండు వేల పది అండి. సో మనకి రెండు వేల పది అక్టోబర్ పద్దెనిమిది నుంచి ఇది ఫోర్స్లోకి రావడం జరిగిందండి. సో దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుంది అంటే మనకి ఢిల్లీలో ఉంటుందండి. సో దీనికి హెడ్ క్వార్టర్ ఢిల్లీలో ఉంటుంది. సో అదేవిధంగా ఈ యొక్క ఎన్జిటి ఉంటుందో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్, ఇది రాకముందండి ఒక వ్యవస్థ ఉండేది. సో ఆ వ్యవస్థ మనకి నేషనల్ ఎన్విరాన్మెంట్ అప్లియేట్ అథారిటీ అని చెప్పేసి అంటామండి. సో మనకి National Environment Appellate Authority N E A A, National Environment Appellate Authority అని చెప్పేసి ఉండేది. సో అప్పుడు ఏంటంటే దీనికి ఇది ఒక it is advisory body మాత్రమే. సో తర్వాత దీనికి జ్యుడిషియల్ పవర్ కల్పించి అంటే స్టాట్యుటరీ పవర్ కల్పించి రెండు వేల పదిలో ఒక చట్టాన్ని తీసుకొచ్చి రెండు వేల పది అక్టోబర్ పద్దెనిమిది నుంచి ఫోర్స్లోకి రావడం జరిగింది. సో హెడ్ క్వార్టర్ ఢిల్లీగా ఉంటుంది. దీని యొక్క హెడ్ ఎవరైతే ఉన్నారో ఆదర్శ్ కుమార్ గోయల్ రిటైర్మెంట్ అవడం వల్ల మనకి ఎస్కే సింగ్ టెంపరీగా హెడ్గా రావడం జరిగింది. సో అదేవిధంగా మీ అందరికీ ఐడియానే ఉంటుందండి. సో ఆర్టికల్ ట్వంటీ వన్ అండి. సో మనకి ఆర్టికల్ ట్వంటీ వన్ ఏం చెబుతుందండి? సో ప్రతి ఒక్క వ్యక్తి కూడా అండి, సో ప్రతి ఒక్క వ్యక్తి కూడా సో హెల్దీ ఆరోగ్యాన్ని ఎన్విరాన్మెంట్ని కలిగి ఉండాలి అని చెప్పేసి మనకి రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై ఒకటి చెప్తుందండి. సో ఏం చెప్తుందండి ఆర్టికల్ ఇరవై ఒకటి? సో ఇది చూసినట్లయితే హెల్తీ ఎన్విరాన్మెంట్ కలిగి ఉండాలి. సో ప్రతి ఒక్క వ్యక్తి ఆహ్లాదకరమైన సో మనకి వాతావరణాన్ని ఎన్విరాన్మెంట్ కలిగి ఉండాలని చెప్పేసి ఆర్టికల్ ట్వంటీ వన్ చెప్తుంది. దాన్ని కాపాడుతూ ఉంటుంది ఇది. సో ఖచ్చితంగా అంటే ఇలాంటివి అంటే ఏమన్నా ఒక ప్రాజెక్ట్ కట్టాలన్నా సరే సో ఇలాంటి వాటి ఖచ్చితంగా వీళ్ళ అనుమతులు తీసుకోవాలండి, పర్యావరణ అనుమతులు తీసుకోవాలి. సో వీళ్ళ అనుమతులు తీసుకున్న తర్వాతే ఒక ప్రాజెక్ట్ ఏదైనా స్టార్ట్ చేయాలి. సో ఏదైనా పర్యా పర్యావరణానికి ఏమైనా ఇబ్బంది కలిగిందనుకోండి, సో వీళ్ళు రంగంలో దిగుతారు. సో వీళ్ళ రంగంలో దిగితే వీళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలండి. సో ఎందుకు చేస్తున్నారు, ఎలా ఏంటి అని చెప్పేసి వీళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్ చూసినట్లయితే బ్యాంకాక్లో నవంబర్లో ప్రపంచ హిందూ సదస్సు అండి. సో ప్రపంచ హిందూ సదస్సు, సో ఏదైతే మనకి హిందూ మతం గురించి అండి. సో ఇది దీనికి సంబంధించిన అదే హిందూ మతానికి సంబంధించినటువంటి పెద్దలందరూ వచ్చి అక్కడ మాట్లాడుకుంటూ ఉంటారండి. సో హిందూ మతాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలి ఏంటి, సో ఏ విధంగా దాడులు జరుగుతున్నాయి ఏంటి అని చెప్పేసి వక్తలు మాట్లాడుతూ ఉంటారు. So simple question, straight question అడుగుతారండి. సో మనకి ప్రపంచ హిందూ సదస్సు ఎక్కడ జరగబోతుంది, ఈ సంవత్సరంలో జరగబోతుందంటే నవంబర్లో అండి. సో ఎక్కడ అంటే that is Bangkok, థాయిలాండ్లో జరగబోతుందండి. సో ఏదైతే మనకి హిందూ సమాజానికి ఉన్న అవకాశాలు సవాళ్ళను గురించి చర్చించడానికి ప్రపంచ హిందూ సదస్సు నవంబర్ ఇరవై నాలుగు నుంచి మూడు రోజుల పాటు బ్యాంకాక్లో జరగనుందని హిందూ విశ్వ పరిషత్ సంయుక్త ప్రధాన కార్యదర్శి స్వామి విజ్ఞానంద్ తెలిపారు. సో ప్రపంచ హిందూ ఫౌండేషన్ నిర్వహిస్తున్న ఈ సదస్సులో అరవై దేశాల నుంచి ప్రతినిధులు పాల్గొంటారని చెప్పేసి చెప్తా ఉన్నారండి. సో ఎక్కడ అని చెప్పేసి అడుగుతారు. So that is Thailand. So మనకి థాయిలాండ్ బ్యాంకాక్ అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. అదేవిధంగా దీన్ని ఒక థీమ్తో రన్ చేస్తున్నారండి. ఆ థీమ్ కూడా మనం గుర్తుంచుకోవాలండి. సో ఆ థీమ్ కూడా ఇంపార్టెంటే. సో ఏంటి అంటే థీమ్ వచ్చేసరికి జయస్య ఆయాతనం ధర్మం అని చెప్పేసి దాని యొక్క థీమ్ అండి. సంస్కృతం వాడాలి. అది కొంచెం మనము వ్యవహారికంగా తెలుగులో మాట్లాడుకుంటే ధర్మం విజయానికి నిలయం, ధర్మం విజయానికి నిలయం అనే థీమ్తో ఈ యొక్క సదస్సును నిర్వహించబోతున్నారు నవంబర్లో బ్యాంకాక్ థాయిలాండ్లో. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే పీసీబీ చైర్మన్గా జాకా అష్రఫ్ అని చెప్పేసి న్యూస్ వచ్చిందండి. సో మనకి పాకిస్తాన్ క్రికెట్ బోర్డ్ చైర్మన్గా అండి, పాకిస్తాన్ క్రికెట్ బోర్డ్ చైర్మన్గా ఒక వ్యక్తి వచ్చారు. అతని పేరు ఏంటంటే జాకా అష్రఫ్ అండి. సో జాకా అష్రఫ్. సో ఎవరైతే అంతకుముందు నజం సేతి అనే వ్యక్తి చైర్మన్గా వ్యవహరించారండి, నదం సేతి అనే వ్యక్తి చైర్మన్గా వ్యవహరించారు. సో అతని ప్లేస్లోకి ఇప్పుడు మళ్ళీ ఇతను జాకా అష్రఫ్ అనే వ్యక్తి రావడం జరిగింది, గుర్తుంచుకోండి. సో సింపుల్ స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతారండి. అదే మన భారతదేశం సంబంధించి బీసీసీఐ అండి, మీ అందరికీ తెలిసింది రోజర్ బిన్నీ గారు రావడం జరిగింది. సో అతను కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి, అంతకుముందు సౌరవ్ గంగూలీ బీసీసీఐ ప్రెసిడెంట్గా ఉండేవారు. సో అతని ప్లేస్లోకి రోజర్ బిన్నీ గారు రావడం జరిగిందండి. గత టూ డేస్ క్రితం మన సెలెక్ట్ మనము డిస్కస్ చేసామండి కరెంట్ అఫైర్స్లో, ఏదైతే మనకి చీఫ్ సెలెక్టర్ కమిటీగా అజిత్ అగార్కర్ గారు రావడం జరిగిందని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఇలాంటివి ఇలాంటి వ్యక్తులండి ఎవరైనా మారితే మనం క్రికెట్కి సంబంధించి ఖచ్చితంగా చదువుకోవాలి. సో ఇప్పుడు పాకిస్తాన్కి సంబంధించి పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చైర్మన్ ఎవరు అని అడగడానికి ఆస్కారం ఉంటుంది, జాకా అష్రఫ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి fourth edition of the space economy leaders meeting to begin in Bengaluru. So మనకి స్పేస్ ఎకానమీ లీడర్స్ మీటింగ్ అని చెప్పేసి ప్రతి సంవత్సరం జరుగుతుందండి. సో ఇది నాలుగవ ఎడిషన్ అండి, ఇది నాలుగోసారి ఇలా జరగడం. అయితే దీనికి సంబంధించి ఏవైతే శాస్త్ర సాంకేతికాలలో ఏ విధంగా అభివృద్ధి చెందాలి ఏంటి అని చెప్పేసి కొన్ని దేశాల మధ్య సహకారం కోసం, అంటే నాలెడ్జ్ షేరింగ్ ప్రకారం ఈ యొక్క మీటింగులు జరుగుతూ ఉంటాయి. సో వివిధ దేశాల నుంచి వచ్చినటువంటి శాస్త్రవేత్తలు కానివ్వండి, ఇలాంటి వాళ్ళంతా ఇక్కడ మా డిస్కస్ చేసుకొని సో ఏ విధంగా అభివృద్ధి చెందుతాము స్పేస్లో, అంటే మనకి శాస్త్ర సాంకేతిక రంగాల్లో అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. సో ఆ మీటింగ్ ఎక్కడ జరిగిందంటే మన ఇండియాలో. సో మన ఇండియాలో కూడా ఎక్కడ జరిగింది, బెంగళూరు కర్ణాటకలో జరిగిందండి. సో స్ట్రైట్ క్వశ్చన్స్ అంటే ఇలాంటివి కాన్ఫరెన్సెస్ అని చెప్పేసి కొన్ని ఉంటాయండి. సో నరేంద్ర మోదీ గారు ఇలాంటి కాన్ఫరెన్స్లు ఎక్కడైనా కండక్ట్ చేస్తే స్ట్రైట్ క్వశ్చన్, సో ఈ కాన్ఫరెన్స్ ఎక్కడ నిర్వహించారు అన్నదే ఫస్ట్ క్వశ్చన్ అండి. సో ఇటీవల కాలంలో మన ప్రీవియస్ పేపర్ చూస్తుంటే సో ఏవైతే మనకి మన తెలంగాణకు సంబంధించి గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ జరిగింది. అంతకుముందు ఏదైతే మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ జరిగింది. సో వీటిలో కూడా వన్ ఆర్ టూ క్వశ్చన్స్ అండి, స్ట్రైట్ క్వశ్చన్స్. ఈ కాన్ఫరెన్స్ని ఎక్కడ అంటే నిర్వహించారు అంటే ఢిల్లీలోనా, చెన్నైలోనా, మహారాష్ట్రలోనా ఇలా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల straight question fourth edition of space economy leaders meeting. So ఎక్కడ అంటే బెంగళూరు, కర్ణాటక అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఆరు ఏడు తేదీల్లో జరుగుతుంది. సో నిన్న, సో ఈరోజు జరుగుతుంది. అదేవిధంగా మరి ఫోర్త్ అన్నాం కదా, ఫోర్త్ అన్నాం కాబట్టి మిగతా త్రీ ఎక్కడో జరుగుంటాయి కదా, అవి కూడా మనం కవర్ చేయాలండి. సో ఇక్కడ మనం చూస్తే రెండు వేల ఇరవై నుంచి అండి, సో ట్వంటీ ట్వంటీ నుంచి ఈ యొక్క మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. అంటే స్పేస్ అంతరిక్షంలో సో నాలెడ్జ్ షేరింగ్ ప్రకారం అంతరిక్షంలో ఏ విధంగా సహకారాన్ని మనం పెంపొందించుకుందామని చెప్పేసి అన్ని దేశాలు కలిసి ఇక్కడ మీటింగ్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ట్వంటీ ట్వంటీలో అయితే మాత్రము సౌదీ అరేబియాలో జరిగిందండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ట్వంటీ ట్వంటీ వన్ వచ్చేసరికి ఇటలీలో జరిగింది. ట్వంటీ ట్వంటీ టూ వచ్చేసరికి ఇండోనేషియాలో జరిగింది. ట్వంటీ ట్వంటీ త్రీ వచ్చేసరికి మన ఇండియాలోనే ప్రజెంట్ జరుగుతుందండి. సో మన ఇండియాలోనే అదేవిధంగా ఇది ఒక థీమ్తో జరుగుతుందండి. ఆ థీమ్ కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇండియాలో జరిగేదానికి థీమ్ చూసినట్లయితే so towards a new space era అనే థీమ్ అండి. Towards a new space era అనే థీమ్తో ఏదైతే ఇది సంబంధించి స్పేస్, సో మనకి స్పేస్ ఎకానమీ లీడర్స్ మీటింగ్ అనేది జరుగుతూ ఉంది. సో ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. దీని యొక్క థీమ్ కూడా మనం చాలా ఇంపార్టెంట్ అండి. ఇలాంటివి జనరల్గా ప్లేసెస్ ఇంపార్టెంట్. సో ఏ ప్లేస్లో కండక్ట్ చేస్తున్నారు అనేది ఫస్ట్, ఆ తర్వాత దీని యొక్క థీమ్ ఏమైనా ఉంటే ఆ థీమ్ని కూడా గుర్తుంచుకోండి. దాంతోపాటుగా ప్రీవియస్ ఎక్కడ జరిగింది, సో ఆ పాయింట్ కవర్ చేస్తే సో ఈ ఫీల్డ్ నుంచి బిట్ వస్తే మనం పెట్టగలుగుతాం. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. Bank of India becomes the first bank to offer Mahila Samman saving certificate అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ అని చెప్పేసి సో మనం లాస్ట్ వీక్ కూడా దీని గురించి డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ గురించి ఏమని, మహిళా సమ్మాన్ సర్టిఫికేట్స్ని ఓన్లీ పోస్ట్ ఆఫీస్లో మాత్రమే సేల్ చేస్తున్నారండి స్టార్టింగ్లో. సో ఇప్పుడు బ్యాంక్స్కి కూడా పర్మిషన్ ఇవ్వటం జరిగింది అని చెప్పేసి మనం డిస్కస్ చేయడం జరిగిందండి. కొన్ని బ్యాంక్స్కి కూడా ఏవైతే పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ ఉంటాయో, government recognised banks, public sector banks అని వీటికి కూడా పర్మిషన్ ఇచ్చారు. వీటితో పాటుగా కొన్ని కొన్ని ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్ కూడా పర్మిషన్ ఇచ్చారు అని చెప్పేసి కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో ఇలా బ్యాంక్స్కు పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఏ బ్యాంకు మొట్టమొదటిసారిగా ఇది యొక్క సర్టిఫికేట్స్ని ఇష్యూ చేసిందంటే that is Bank of India అండి. సో మనకి బ్యాంక్ ఆఫ్ ఇండియా గుర్తుంచుకోండి. సో అదే first bank to offer Mahila Samman saving certificate A bank అంటే సో మనకి బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి అంటాం. ఈ బ్యాంకు లాంచ్ చేసిందని పాయింట్ గుర్తుంచుకోండి. సో వీటితో పాటుగా మనం ఆల్రెడీ ప్రీవియస్ డిస్కస్ చేసినవేనండి. సో దీని యొక్క rate of interest seven point five అని చెప్పేసి రెండు సంవత్సరాల కాలానికి వ్యవధి మాత్రమే, అంటే టూ ఇయర్స్ మాత్రమే దీని యొక్క వ్యాలిడిటీ అని చెప్పేసి minimum thousand rupees, maximum two lakhs rupees అండి. సో మనం డిపాజిట్ చేయొచ్చు అని చెప్పేసి ఇది ఓన్లీ ఉమెన్కు మాత్రమే ఎలిజిబిలిటీ అండి. సో మనకి పురుషులకు లేదండి, అంటే మెన్కి లేదు, ఓన్లీ ఉమెన్ మాత్రమే ఈ స్కీమ్ని ఉపయోగించుకోవాలి. సో ఇది రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో ఏవైతే మనకి ఏప్రిల్ ఒకటి నుంచి ఫోర్స్లోకి రావడం జరిగింది. ఫస్ట్ పోస్ట్ పోస్ట్ ఆఫీసెస్కి పోస్టల్కి పర్మిషన్ ఇచ్చారండి. ఆ తర్వాత వెరీ రీసెంట్గా బ్యాంక్స్ కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఇది ఏప్రిల్ ఒకటి సో రెండు వేల ఇరవై మూడు నుంచి పోస్ట్ ఆఫీస్ నుంచి విక్రయిస్తూ ఉన్నారండి. పోస్ట్ ఆఫీసు పోస్ట్ ఆఫీస్ ద్వారా ఈ యొక్క సర్టిఫికేట్ని విక్రయిస్తూ ఉన్నారు. సో జనరల్గా దీన్ని నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగిందండి. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి బడ్జెట్లో ఈ యొక్క మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ అని చెప్పేసి ఏ బడ్జెట్లో ప్రతిపాదన తీసుకొచ్చారని కూడా అడుగుతారండి. రెండు వేల ఇరవై మూడు ఈ సంవత్సరమేనండి. సో అదేవిధంగా మెచ్యూరిటీ టూ ఇయర్స్ అండి. Rate of interest seven point five. అదేవిధంగా సో దీనికి సంబంధించి ఈ యొక్క ఏదైతే ఈ యొక్క సర్టిఫికేట్స్ ఉంటాయో ఎప్పటి వరకు ఫోర్స్లో ఉంటాయట, రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు ఈ స్కీమ్ అందుబాటులో ఉంటుందండి. సో ఈ మధ్యలోనే మనము ఈ స్కీమ్ని అవైల్ చేసుకోవాలి. So minimum thousand, maximum two lakhs. So ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసుకున్నవే. సో ఇప్పుడు కొత్తగా మళ్ళీ బ్యాంక్ ఆఫ్ ఇండియా, సో ఇది ఫస్ట్గా అంటే బ్యాంకింగ్ సెక్టార్లో ఈ యొక్క ఏవైతే సర్టిఫికేట్స్ ఉన్నాయో వీటిని సేల్ చేసినటువంటి bank bank of India. It is a public sector bank అండి. రైట్, దీని యొక్క హెడ్ క్వార్టర్ అనేది ముంబై మహారాష్ట్రలో ఉండడం జరుగుతుంది. సో క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది చూసినట్లయితే భారత పార్లమెంటు నూతన భవన ప్రారంభోత్సవం సందర్భంగా రెండు వేల ఇరవై మూడు మే ఇరవై ఎనిమిదిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎన్ని రూపాయల నాణ్యాన్ని విడుదల చేశారు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సో ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. సో డెబ్బై ఐదు రూపాయల నాణ్యాన్ని నరేంద్ర మోదీ గారు ఒక విడుదల చేయటం జరిగింది. రైట్, సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సో మీకు ఖచ్చితంగా ఈ వీడియోస్తో పాటుగా మీకు ఇంగ్లీష్ అండ్ తెలుగు రెండిట్లో కూడా ఫ్రీగా pdf రూపంలో current affairs అందించడం జరుగుతుందండి. సో వాటిని కూడా ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. So thank you, all the best.